కాకినాడలో మార్చి 3న ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా వాగ్దేవి స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ తరపున ట్రాఫిక్ పోలీసులకు ఉచిత వినికిడి పరీక్షలు నిర్వహించారు. సుమారు 75 మంది ట్రాఫిక్ పోలీసులతో పాటు పోలీస్ అధికారులు కూడా పరీక్షలు చేయించుకున్నారని ఆడియాలజిస్ట్, పేథాలజిస్ట్ డాక్టర్ రేణుకా చెప్పారు. ముఖ్యంగా ట్రాఫిక్ లో విధులు నిర్వహించే పోలీసులు శబ్ద కాలుష్య బారిన పడటం వల్ల వినికిడి శక్తి తగ్గిపోయే ప్రమాదం అధికంగా ఉంటుందని, అందువల్లే వీరికి తమ సిబ్బందితో కలిసి ఉచితంగా పరీక్షలు నిర్వహించామని చెప్పారు. మార్చి మొదటి వారం అంతా ఉచితంగా తమ క్లినిక్ లో వినికిడి పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా తమను ప్రోత్సహించిన ఎస్పీ బిందు మాధవ్ కి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు రేణుకాదేవి అండి. నేను audiologist cum speech language pathologist. ఈ March 3 world hearing day ఉంది. దాని సందర్భంగా ఏపీఏఎస్ఎల్పి అసోసియేషన్ ద్వారా మా వాగ్దేవి స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ నుంచి హీరింగ్ టెస్ట్లు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తున్నామండి. సో దాని సందర్భంగా ఏంటంటే, మనకి ఈ ట్రాఫిక్ పోలీసుల్లో ఎక్కువ నాయిస్లో వాళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి, వాళ్ళ హీరింగ్ లెవెల్స్ జనరల్గా వాళ్ళు ఎప్పటికప్పుడు చెక్ చేయించుకోరు. వాళ్ళు నాయిస్ ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల హీరింగ్ లాస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మేము వాళ్ళని సెలెక్ట్ చేసుకొని పర్టికులర్గా వాళ్ళ హీరింగ్ ఎలా ఉంది, అలాగే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, లేదంటే వాళ్ళ హీరింగ్ ప్రికాషన్స్ తీసుకోవడము, వాళ్ళ లాస్ వచ్చినప్పుడు ఏం చేయాలి, లాస్ రాకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అలాంటివన్నీ కూడా చెప్పడానికని ఇక్కడికి వచ్చామండి. అలాగే మార్చ్ 3 ప్లస్ ఆ వీక్ అంతా కూడా ఫ్రీ ఫ్రీ హీరింగ్ టెస్ట్ అన్నీ కూడా మా దగ్గర చేస్తాం.